బీహార్లోని సమస్తీపూర్ జిల్లాకు చెందిన వైభవ్ సూర్యవంశీ అనే 8వ తరగతి విద్యార్థిని ipl మెగా వేలంలో రాజస్థాన్ రాయల్స్ 1,10,00,000 కొనుగోలు చేసింది. ఈ క్రమంలో ipl చరిత్రలోనే అమ్ముడైన అతి చిన్న వయస్కుడైన వైభవ్ నిలిచాడు. 30 లక్షల బేస్ ప్రైజ్ మనీతో వేలంలోకి వచ్చిన వైభవ్ కోసం రాజస్థాన్ రాయల్స్, ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడ్డాయి. చివరకు రాజస్థాన్ రాయల్స్ అతన్ని సొంతం చేసుకుంది. 13 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ తమ జట్టులోకి తీసుకోవడానికి గల కారణాన్ని రాహుల్ ద్రావిడ్ వెల్లడించాడు. రాజస్థాన్ రాయల్స్ నిర్వహించిన ట్రయల్స్లో వైభవ్ సూర్యవంశీ అద్భుత ప్రదర్శన కనబరిచాడని చెప్పాడు. సూర్యవంశీలో మంచి నైపుణ్యాలు ఉన్నాయి. అతను క్రికెటర్గా ఎదిగేందుకు మా జట్టే మంచి వాతావరణాన్ని మేం భావించాం. వైభవ్ మా ట్రయల్స్లో హాజరయ్యాడు. అద్భుత ప్రదర్శన కనబరిచాడు. అతని ఆటకు మేం ఫిదా అయ్యాం అని రాహుల్ ద్రావిడ్ అన్నాడు. కాగా ఇందుకు సంబంధించిన వీడియో ipl నిర్వాహకులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సూర్యవంశీ ఇటీవల చెన్నైలో ఆస్ట్రేలియా అండర్-19 జట్టుతో భారత్ అండర్-19 జట్టు తరపున యూత్ టెస్టులో సెంచరీ సాధించి ఈ ఘనత సాధించిన అతి చిన్న వయస్కుడి ఆటగాడిగా నిలిచాడు. ఆ మ్యాచ్లో సూర్యవంశీ 62 బంతుల్లో 104 పరుగులు చేశాడు. రాజస్థాన్తో జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో సూర్యవంశీ బీహార్ తరపున తన టీ20 అరంగేట్రం చేశాడు. 6 బంతుల్లో 13 పరుగులు చేశాడు. జూనియర్ సర్క్యూట్లో వార్తల్లో నిలిచిన సూర్యవంశీ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో పెద్ద ఇన్నింగ్స్లు ఆడలేదు. 5 మ్యాచ్ల్లో 10 సగటుతో పరుగులు సాధించాడు. అధికారిక రికార్డుల ప్రకారం అతను 12 సంవత్సరాల 284 రోజుల వయసులో ఉన్నప్పుడు 24వ రంజీ ట్రోఫీ సీజన్లో అరంగేట్రం చేశాడు. తద్వారా టోర్నమెంట్ చరిత్రలో అతి చిన్న వయస్కుడైన ఆటగాడిగా నిలిచాడు. 12 ఏళ్ల వయసులో సూర్యవంశీ బీహార్ తరపున విను మాన్కడ్ ట్రోఫీ ఆడాడు. ఆడిన 5 మ్యాచ్ల్లో దాదాపు 400 పరుగులు చేశాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.